క్యూ లైన్లో కదలాలి. దయచేసి దర్శనం చేసుకున్న వాళ్ళు వెనక వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మెల్లగా నడుస్తూ ఉండండి, కదలండి, నడుస్తూ ఉండాలి. వెనక ఉన్న భక్తులకు ఇబ్బంది లేకుండా నడుస్తూ ఉండాలి. డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి 72 అడుగుల భారీ మట్టి గణనాథుడు కార్యసిద్ధి మహాశక్తి గణపతిగా మీకు దర్శనమిస్తా ఉన్నారు. స్వామివారి హైట్ 72 అడుగులు. ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు, పూర్తిగా పర్యావరణానికి హాని లేకుండా ఉండేటటువంటి పదార్థాలు వాడటం జరిగింది. దీంట్లో బంకమన్ను, జనపనార, ఇసుక, రప్ప పొట్టు, క్లాత్, గన్నీ బ్యాగ్స్ ఇలాంటి పదార్థాలతో మన స్వామివారిని తయారు చేసుకోవడం జరిగింది. స్వామివారిని దర్శించుకోవడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి స్వామివారి ఆశీర్వచనం తీసుకోవడం జరిగింది. అలాగే తొలి పూజ ఏదైతే ఉందో మన మంత్రివర్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు దంపతులతోటి దంపతి సమేతంగా వచ్చి ఈ యొక్క పూజలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ ఎల్ఈడి వాళ్ళను ఒకసారి జనాలకి ఇట్లాంటి విజువల్స్ కూడా చూపించమ్మా. లైవ్ విజువల్స్ కూడా చూపించండి ఒకసారి. లైవ్ కనెక్షన్ అంటే ఇవ్వండి వాళ్ళకి. లైవ్ కూడా ఇవ్వము అప్పుడప్పుడు. ఎల్ఈడి వాళ్ళు మెల్లమెల్లగా నడుస్తూ ఉండాలి. అందరూ ఒకసారి చెప్పండి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా గణపతి బప్పా!
జై! జై! మోరియా! మోరియా!
స్వామి వారికి ప్రతిరోజు ఇక్కడ హోమాలు చేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రత్యేకంగా ప్రత్యంగిరి మాత హోమం జరిగింది. అలాగే సాయంత్రం దాదాపు 500 మంది మహిళలతోటి ప్రతిరోజు ఇక్కడ పూజలు జరుగుతూ ఉన్నాయి. లాస్ట్ ఎదురు హోమం అవతల దారిలో నుంచి అటు పెట్టండి. స్వామివారి నిమజ్జనం 6వ తారీఖు రోజు జరుగుతుంది. ఆ రోజు ఉదయం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. దాదాపు 25,000 మంది భక్తులకి అన్నదాన అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మీరు ఏదైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే హుండీలో మాత్రం వేయండి. మీరు ఇచ్చిన విరాళాల ప్రతి రూపాయి కూడా అన్నదానానికి వాడటం జరుగుతుంది.
డూండి గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి కార్యసిద్ధి మహాశక్తి గణపతి స్వామివారికి ఒకవైపు కైలాసం నుంచి వచ్చినటువంటి పరమశివుడు, మరొక వైపు పార్వతీ సమేతమైనటువంటి కన్యకా పరమేశ్వర అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. ఈ యొక్క ఉత్సవాలు 11 జరుగుతాయి. 11వ రోజు అనగా 6వ తేదీ రోజు ఇక్కడ నిమజ్జన కార్యక్రమం కూడా ఇక్కడ ఇదే ప్రాంగణంలో జరుగుతుంది. స్వామివారిని పూర్తిగా ఎకో ఫ్రెండ్లీగా ఇస్తున్నాం కాబట్టి నిమజ్జనం కూడా ఇదే ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుంది. ముందుగా ఏర్పాటు చేసినటువంటి విగ్రహం లోపల ఉన్నటువంటి స్ప్రింక్లర్స్ తోటి విగ్రహాన్ని తన్నబెట్టి ఆ తర్వాత ఫైవ్ ఇంజన్ల సాయంతో మనం ఈ యొక్క విగ్రహాన్ని నిమజ్జనం చేసుకుంటాం. స్వామివారికి సంబంధించినటువంటి ఏదైతే విగ్రహం తాలూకు మట్టి ఉందో అది కూడా మనం ఇదే ప్రాంగణంలో భక్తులందరికీ పంచిపెట్టడం జరుగుతుంది. 11 రోజులు నిత్య పూజలు అందుకున్నటువంటి స్వామివారి ప్రతిమకు సంబంధించిన ఆ యొక్క మట్టిని మీ ఇంట్లో తులసి మొక్కల్లో కానీ, పూల మొక్కలకు కానీ, లేదా మీ పొలాల్లో వేసుకున్నా కూడా ఎంతో శుభం జరుగుతుందని చెప్పి భక్తులకు అపారం నమ్మకం. అందుకనే ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలైన మరుసటి రోజు కూడా ఇక్కడ ఇదే గ్రౌండ్లో వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారి ప్రతిమకు సంబంధించినటువంటి మట్టిని తీసుకెళ్తూ ఉంటారు. అలాగే ఏదైతే ప్రతిరోజు స్వామివారికి 72 అడుగుల స్వామివారికి 72 కేజీల లడ్డు ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టామో ఆ లడ్డూని మన 6వ తేదీ రోజు సాయంత్రం 5 గంటలకు అవతలకి వెళ్ళాలి, ఆ కార్నర్లో పెట్టి ఏదైతే లడ్డూ ప్రసాదం ఉందో ఆ యొక్క లడ్డు ప్రసాదాన్ని 6వ తేదీ రోజు వేలం ద్వారా భక్తులకి అందజేయడం జరిగింది. వేలంలో పాల్గొనాలి అనుకున్న భక్తులు ఎవరైతే ఉన్నారో ముందుగా మా కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అలాగే మీ క్యూ లైన్లలో గుడి ఏర్పాటు చేయడం జరిగింది. 6వ తారీఖు రోజు చేయబోయేటటువంటి అన్నదాన కార్యక్రమానికి ఎవరైనా విరాళం వేయదలుచుకుంటే మీరు ఆ హుండీలో విరాళం వేయవచ్చు. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి ఆ రోజు అన్నదాన కార్యక్రమంలో వాడతాం. క్యూ లైన్లో ఉన్న భక్తులు ముందు దయచేసి మూవ్ అవుతా ఉండండి మెల్లగా. ఫోటోలు తీసుకున్న వాళ్ళు కదలాలండి. వెనక వైపు ఆ కార్నర్ అంతా ఆగిపోయింది చూడండి ఒకసారి. ఒక ఇద్దరు సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ ఉండండమ్మా, కొంచెం క్యూ లైన్ కదిలించండి, బ్లాక్ అయిపోతే వెనక వైపు ఉంది. ఈరోజు ఆదివారం కాబట్టి భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుంది. దయచేసి ఫోటో తీసుకున్న వాళ్ళు కదలండి. ఆ వెనక వైపు కార్నర్ అంతా బ్లాక్ అయిపోయింది, కదలాలండి. విగ్రహం ఎదురుగా ఫోటో దిగిన వాళ్ళు కదలాలి.